మమ్మీకి ఇట్లా పట్టు.
Hi hello everyone, అందరికీ నమస్తే. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ అయితే నేను కొంచెం లేట్గా లేచాను. లేచిన తర్వాత ఇంకా చట్నీ కోసం అయితే ఇదిగోండి పల్లీలు అయితే వేపి పెట్టేసుకున్నాను. తర్వాత టీ అయితే పెట్టాలి. ఇంకా అందుకోసమని పాలు కొన్ని తీసి పక్కన పెట్టేసి కొన్ని పాలల్లో అయితే ఇంకా చక్కెర టీ పొడి వేసేసి పాలు అయితే చాయ్ అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే ఈ స్టవ్ అయితే చాలా చిన్నగా వస్తుందండి, అస్సలు పని చేయట్లేదు, కానీ తప్పదు. ఇంకా రైస్ అయితే పెట్టేస్తాను. ఆల్మోస్ట్ హాఫ్ బాయిల్ అయితే అయిపోయింది రైస్. అండ్ ఇంకా నేనైతే చట్నీ కోసం అయితే ఫ్రై చేసుకున్నాను కదా, ఇంకా అవన్నీ కూడా వేసేసాను అనమాట. అంటే 2-3 పచ్చిమిర్చి, తర్వాత పల్లీలు, తర్వాత దీంట్లో జీలకర్ర, ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్ అయితే నేను తర్వాత మిక్సీ పట్టిన తర్వాత వేస్తాను. ఇప్పుడు ఇవైతే అయితే మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. చాలా రోజులైంది దోశలు చేయక, ఇంకా చాలా రోజుల తర్వాత అయితే ఈ రోజు అయితే దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా చెప్పాను కదా నేను రైస్ లేక అయితే ఇబ్బంది అయిపోయింది అనమాట. ఇంకా అంటే నార్మల్గా మనం తినే రైస్ అయినా పెట్టుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. అంతంత రేట్లు పెట్టేసి కొన్న రైస్ని మనం దోశలకు వాడితే ఏం బాగుంటుందండి. అది కాక ఎందుకో తెలియదు, రేషన్ రైస్ అయితేనే దోశలకు కానీ ఇడ్లీలకు ఇలాంటి వాటికి బాగుంటుంది టేస్ట్. ఇంకా అందుకని అదే ప్రిపేర్ చేస్తాను అనమాట నేనైతే. ఇంక ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టేస్తున్నాను. ఆ లోపు రైస్ అయితే అయిపోవచ్చింది. తర్వాత అయితే కర్రీ అయితే చేయాలి. ఈ రోజు కర్రీ ఏం చేయాలా ఏం చేయాలని ఆలోచిస్తున్నాను, కానీ ఇంకా కర్రీ అయితే ఇంకా ఏం చేయట్లేదు ఇప్పుడు. ఎందుకంటే మా వారు అన్నారు అసలు రైస్ కూడా వండొద్దు అన్నారు, నేను బయట తింటాను అన్నారు, కానీ నేనే రైస్ అయితే వండుతున్నాను. ఇంకా కర్రీ అయితే బయట తెచ్చుకొని తింటాను అన్నారు. ఎందుకంటే సండే అయినా కొంచెం రెస్ట్ ఉన్నట్టు ఉంటుంది నీకు, కొంచెం లేట్గా లేవు అన్నట్టుగా మాట్లాడారు అనమాట. ఇంకా అందుకని ఇంకా టిఫిన్ అయితే పెట్టేస్తాను, దోశలు చట్నీ అయితే పెట్టేస్తాను, రైస్ పెట్టేస్తాను. కర్రీ ఒకటి మాత్రం మధ్యాహ్నం తను తీసుకుంటారనమాట. ఇంకా మన గివ్ అవేలో అయితే ఇది సెకండ్ వీడియో అనమాట. నిన్న పెట్టింది ఫస్ట్ వీడియో. నేను వ్లాగ్ 1 వ్లాగ్ 2 అట్లా అయితే పోస్ట్ చేస్తాను చూడండి. నిన్నటిది వ్లాగ్ 1, ఈరోజు వ్లాగ్ 2 అనమాట. మొత్తం 31st వరకు ఎన్ని వ్లాగ్స్ అయితే అన్ని వ్లాగ్స్ మీరు చూసి వాటికి లైక్ నెంబర్ అనేది వేయండి, ఓకేనా. ఇంకా గివ్ అవేలో అయితే అంటే నేను ఏ సారీస్ అంటే ఏ సారీస్ ఇద్దాం అనుకుంటున్నాను అనేది కూడా నేను ఒక వీడియోలో చెప్తాను, కానీ ఇప్పుడు కాదు, మధ్యలో ఒక రోజు అయితే చూపిస్తాను అనమాట ఏ సారీస్ ఇస్తాను అని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే దోశల కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను కదా. ఇంకా జషికి అయితే కొంచెం ఈరోజు ఫీవర్గా ఉంది అంటున్నాడు, వాడైతే కొంచెం లేవలేదు, లేట్గా లేచాడు అనమాట. ఇంకా చిన్నోడైతే డ్రాయింగ్స్ ఏమో వేసుకుంటున్నాడు, అంటే ప్రాజెక్ట్ వర్క్ ఉంటుంది కదా, ఇప్పుడు ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, ప్రాజెక్ట్ వర్క్ ఉంటే అవి చేస్తున్నాడు అనమాట. ఇంకా మా వారితో మాట్లాడుకుంటే నేనైతే వంట చేస్తున్నాను అనమాట. ఇంకా ఎందుకంత కష్టపడుతున్నావు, నేను బయట తింటానని చెప్పాను కదా అని చెప్పేసి మా వారు అంటున్నారు. కానీ ఎందుకో నాకు సాటిస్ఫాక్షన్ అనిపించదు కదా, వాళ్ళు బయట తింటా అన్నా కూడా నాకు ఎందుకు అరే ఈరోజు పెట్టలేదు పెట్టలేదు అన్న ఫీలింగ్లోనే ఉంటాను అనమాట నేను ఇక ఈవినింగ్ వరకు కూడా. అదేంటో తెలియదు, నేను అసలు ఒక్కరోజు కూడా రైస్ కానీ కర్రీ కానీ అంటే టిఫిన్ పెట్టకుండా అసలు ఉండను. ఎప్పుడైనా ఒకసారి పెట్టలేదు అంటే ఇంకా ఆ రోజు మా వారు బయట కూడా తినరనమాట ఒక్కొక్కసారి. అందుకే నా భయం అనమాట, కనీసం రైస్ అయినా పెడితే కర్రీ ఏదో ఒకటి కొనుక్కొని అయినా తింటారు అని చెప్పేసి అందుకే నేను రైస్ పెట్టేస్తాను అనమాట. లేదంటే హ్యాపీగా పడుకోవచ్చు, కానీ పడుకోలేదుగా నేను. ఇప్పుడైతే చట్నీ అయితే తాలింపు పెట్టేస్తున్నాను. చట్నీ తాలింపుకైతే ఇంకా తాలింపు గింజలు ప్లస్ కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిర్చి అట్లా వేసేసుకోవాలి. ఇంకా ఈ రోజు అయితే చాలా బిజీ బిజీగా ఉంటదండి. ఎందుకంటారా, ఇంకా వచ్చేది క్రిస్మస్ కాబట్టి క్రిస్మస్కి క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయాలి. యాక్చువల్గా అయితే ఒక 1 మంత్ బ్యాక్ క్లీన్ చేశాను, కానీ నాకు మళ్ళీ క్లీన్ చేయాలన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఎందుకంటే ఇంకా మధ్యలో నేను ఏమి మళ్ళీ క్లీనింగ్స్ అయితే చేయలేదన్నమాట. అందులో ఇంకా క్రిస్మస్కి ఖచ్చితంగా డీప్ క్లీనింగ్ చేసేదాన్ని, కానీ మొన్న already 1 month back deep cleaning చేశాను కాబట్టి ఇప్పుడు డీప్ క్లీనింగ్ కాకుండా నార్మల్గా క్లీనింగ్ అయితే చేసుకోవాలి. అంటే బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ కిచెన్లో కానీ లైట్గా డస్ట్ పడ్డ దగ్గర, దుమ్ము ఉన్న దగ్గర కొంచెం అది ఇదంతా క్లీన్ చేసేసుకోవాలి అనుకుంటున్నాను ఈరోజు. ఎందుకంటే మళ్ళీ మనకి 1 వీక్ వరకు టైం అనేది దొరకదు, నెక్స్ట్ సండే వరకు. నెక్స్ట్ సండే మళ్ళీ ఏదైనా ఒక ప్రోగ్రామ్ అనేది ఫిక్స్ అవ్వచ్చు. ఎందుకంటే అక్క వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ ఉంది కాబట్టి దానికి సంబంధించిన ఇంకేదైనా పని ఉంటదేమో నాకు అన్న ఫీలింగ్. అందుకనే ఇంకా ఒక్కరోజు కూడా టైం వేస్ట్ అనేది చేయకూడదు. ఇప్పటి నుండి చాలా బిజీ బిజీ అనమాట. ఇంకా మ్యారేజ్ వరకు కూడా మనం చేసుకోవాల్సిన పనులు అయితే ఉంటాయి కదా. అంటే ఇప్పుడు ఆల్రెడీ స్టిచ్చింగ్ కోసం తీసుకున్న బ్లౌజులు అలాంటివి ఉంటే అవన్నీ కూడా పెండింగ్ లేకుండా ఎవరి వాళ్ళకి కుట్టిచ్చేసేయాలి. తర్వాత ఇంకా తర్వాత తీసుకోవాల్సిన ఏవైనా వచ్చి ఇచ్చినా కూడా బ్లౌజులు ఈ అర్జెంటుగా కావాలంటే ఫస్టే కుట్టించాలి, లేదు అంటే కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి ముందే తర్వాత ఇవ్వడానికైతే చూడాలి అని అనుకుంటున్నాను నేనైతే. ఇంకా కొంచెం ఈ టెన్షన్ టెన్షన్గా మళ్ళీ తీసుకోవడం ఎందుకు, మళ్ళీ అయ్యో ఇవ్వలేదు అన్న బాధపడడం ఎందుకు అని చెప్పేసి అనుకుంటున్నాను నేనైతే. మీరేమంటారని చెప్పండి. ఎందుకంటే మా అక్క వాళ్ళ కూతురు వాళ్ళ మ్యారేజే కాబట్టి, కూతురు మ్యారేజే కాబట్టి కొంచెం వెళ్ళాలి కదా, అందుకని. అలాగే మరీ ఎక్కువ రోజులు ముందైతే వెళ్ళాలని ఏం లేదులేండి, కానీ ఒక 2 days 3 days అయినా ఉంటది కదా ఇంకా, అందుకని.
అలా అని చెప్పేసి అనుకుంటున్నాము. ఇంకా ఇప్పుడైతే ఈ రోజైతే కొంచెం జషికి అయితే అలా ఉంది కదా, అదే నాకు దిగులుగా ఉందన్నమాట. ఎందుకంటే ఎగ్జామ్స్ వస్తున్నాయి. లాస్ట్ ఎగ్జామ్స్ అప్పుడు వాడు ఫస్ట్ రాలేదన్నమాట. అదే మేము కూడా ఫీల్ అవుతున్నాం, ఫస్ట్ వచ్చేవాడు ఫస్ట్ రాలేదు అని చెప్పేసి. ఇంకా కనీసం ఇప్పుడైనా మరి మంచిగా చదివి ఫస్ట్ అయినా రావాలి జషు అని చెప్పేసి అంటే, మళ్ళీ ఈ రోజు ఏంటో వాడికి ఫీవర్గా ఉంది అని చెప్పేసి మార్నింగ్ నుండి కూడా పడుకునే ఉన్నాడు, లేవలేదు. ఇంకా చూడాలి ఈ రోజు ఏంటో అసలు మామూలుగా వస్తలేదు తక్కువైతే. ఇంక ఇప్పుడైతే దోశల కోసం అయితే నైట్ మిక్సీ సారీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా, దాంట్లో నుండి కొంచెం అయితే పిండి తీసి వేరే గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే దాంట్లో మనం సాల్ట్ కలపం కదా, సాల్ట్ కలిపితే పులుపు ఎక్కువ అవుతుంది అనమాట. అంటే ఇప్పుడు ఎలాగో వింటర్ సీజను, పులుపు మరీ ఎక్కువ ఏం కాదు, కానీ కొంచెం ఎందుకైనా మంచిది. మనం ముందైతే ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ మనం ఎక్కువ రోజులు ఉండాలి అనుకుంటే సాల్ట్ అనేది కలిపి పెట్టకూడదు, ఎప్పటికప్పుడు కలిపి వేసేసుకోవాలన్నమాట. నేను ఎప్పుడైనా ఇలానే చేస్తాను, అందుకే నాకు 4 డేస్ అయినా కూడా పిండి అనేది ఖరాబ్ కాదు. అందులో వింటర్ సీజన్ కాబట్టి ఇంకా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే కొంచెం తీసి పక్కన పెట్టేసుకొని ఇంకా మిగిలిన పిండి అయితే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. అయితే వడలు చేద్దామని కూడా వడకు పిండి కూడా నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ వడనే చేద్దామని అనుకున్నాను, కానీ మా వారు అన్నారు కదా ఎందుకులే రిస్క్, మళ్ళీ ఆయిల్ పెట్టి నువ్వు అదంతా రిస్క్ చేయకు, కష్టపడక వద్దులే ఈరోజు, తర్వాత చూద్దాంలే, రేపైనా ఈవినింగ్ అయినా వేసేవిలే వడలు, ఇప్పుడు వద్దు అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా దోశలు వేస్తున్నాను అనమాట. లేదంటే వడ వేద్దామని అనుకున్నాను. ఇంకా జస్ట్ కూడా వడంటే వాడికి ఇష్టం ఉండదు అనమాట, అంటే డీప్ ఫ్రై ఐటమ్స్ అస్సలు తినడు. ఇంకా అందుకని దోశలే వేయమని అన్నాడు. సరేలే మీ ఇష్టం మరి అని చెప్పేసి ఇంకా నేను దోశలు అయితే వేయడానికి అయితే రెడీగా ఉన్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే కొంచెం సాల్ట్ కలిపేసి కొన్ని వాటర్ వేసి అయితే కలిపి పెట్టేసుకుంటున్నాను. ఇంకా రైస్ అయితే అయిపోవచ్చింది, రైస్ పక్కన పెట్టేసి ఇంకా చట్నీ కూడా అయిపోయింది. ఇంకా వేడివేడిగా దోశలు వేసిస్తే పిల్లలు తింటారు. అలాగే మా వారికి కూడా బాక్స్ పెట్టాలి. మా వారు అంత పొద్దున్నే టిఫిన్ కూడా చేయరనమాట, ఓన్లీ టీ తాగేసి వెళ్తారు. అంటే వెళ్ళేది 8:30కి కదా, అంత తొందరగా అయితే తినే అలవాటు లేదనమాట మా ఆయనకి. ఇంకా 10కి అట్లా తింటారు టిఫిన్. ఇంకా మధ్యాహ్నం ఏమో 10కి టిఫిన్ చేస్తే మధ్యాహ్నం 3కో 2కో అట్లా లంచ్ అయితే చేస్తారనమాట. అందుకని ఇంకా టిఫిన్ ఇంట్లో తినరు ఎప్పుడో ఒకసారి. ఇంకా ఒకవేళ ఇంటికాడ ఉన్నా కూడా అసలు తినరు ఆ టైంకి, 10 కానీ అసలు తినరు అనమాట, అలవాటు ఇంకా అట్లా. టీ అయితే తాగుతారు, మీరు 2 సార్లు ఇచ్చినా తాగుతారు, 3 సార్లు ఇచ్చినా తాగుతారు, కానీ అన్నమైనా టిఫిన్ అయినా తినరు అనమాట ఎర్లీగా. నేను చెప్పాలంటే నాకైతే అలాంటి ఫీలింగ్స్ అయితే ఏముండదు, ఈ టైంకే తినాలి ఈ టైంకి తినకూడదు అనేది ఏం లేదు. నాకు ఎప్పుడు ఆకలిగా అనిపిస్తే అప్పుడు తినేస్తా, ఎప్పుడు ఏది తినాలనిపిస్తే అది తినేస్తాను అనమాట, అది అలవాటు. ఇంకా.
ఇంకా ఈరోజు క్లీనింగ్ మొదలు పెట్టాలి అన్నాను కదా, ఇక ఫస్ట్ క్లీనింగ్ మొదలు పెడుతున్నాను. ఇది అంటే ఆయిల్ డబ్బా క్లీన్ చేయాలి. అక్కడ ఆల్రెడీ ట్రే పెట్టారు కదా, ఆ ట్రేలో కొంచెం ఆయిల్ అనేది పడింది, దానివల్ల కొంచెం జిడ్డుగా అనిపిస్తుంది. ఈ ట్రే కూడా వేసేస్తున్నాను. ఏవైతే కడిగేటివి ఉన్నాయో అవి కొన్ని కొన్ని వేసేసి శంకులో అవి క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత వంట అయిపోయిన తర్వాత మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా లైట్గా క్లీనింగ్ అయితే మొదలు పెట్టేసేయాలన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే ఆయిల్ డబ్బా ఉంటుంది, ఆయిల్ డబ్బా నుండి ఆ బాక్స్లోకి అంటే ఆ డబ్బాలోకి పోస్తాను అనమాట. ఇంకా ఊర్లో అయితే చాలా వస్తువులు అయితే ఉన్నాయండి. అవన్నీ నేను ఎప్పుడు వాడతానో ఎప్పుడు ఊరికి వెళ్తానో కూడా నాకు తెలియదు, నాకే తెలియదు. అంటే చాలా ఉన్నాయి అక్కడ కూడా, డబ్బాలని అన్ని స్టీల్ చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇంట్లో వస్తువులన్నీ కూడా ఊర్లోనే ఉండిపోయాయి అన్నమాట. దానివల్ల ఇంకా ఇక్కడ మళ్ళీ కొనుక్కోవాల్సి వచ్చింది అన్ని కూడా. ఇంకా స్టిచ్చింగ్ సంబంధించినవి అయితే ఈ రోజు ఒక 2-3 బ్లౌజులు తీసుకొచ్చుకొని కట్ చేసుకుందాం అనుకున్నాను, కానీ ఎందుకో తెలియదు ఇంకా అస్సలు ఇంట్రెస్టే అనిపించలేదండి ఈ రోజు. అసలు ఇప్పటికీ రోజు అదే పనా, ఏదో ఒక రోజు అయినా కొంచెం స్టిచ్చింగ్ గురించి ఆలోచించకుండా సైలెంట్ గా ఉందాము అని చెప్పేసి ఇంకా అసలు తీసుకురాలేదనమాట నేనైతే. ఇంకా చెప్పాను కదా ఎప్పుడు స్టిచ్చింగ్ అయినా అని చెప్పేసి హెల్త్ పాడైపోతుందని. ఇంకా అందులో ఒక రోజు అయినా మనశ్శాంతిగా ఉండాలి అంటే ఖచ్చితంగా కొన్ని మనం అవాయిడ్ చేస్తూ ఉండాలి. ఇంకా అందుకనే ఈ రోజు అసలు ఏమి కుట్టద్దు అంటే నాకు కట్ చేసేటివి కూడా ఆల్రెడీ ఉన్నాయి, లైనింగ్లు కూడా పిండి ఆరేసి వచ్చాను అనమాట షాప్లో. కానీ ఇంకా నేను కట్ చేయొద్దు అని చెప్పేసి ఈరోజు తీసుకురాలేదు. ఇంకా ఇంటికి తీసుకొచ్చాను అనుకోండి ఖచ్చితంగా అయ్యో అవి తెచ్చాను కదా కట్ చేయాలి కట్ చేయాలి ఈరోజు అని చెప్పేసి అదే టెన్షన్ ఉండిపోతుంది. ఇంకా అదే తీసుకురాలేదంటే ఇంకా కొంచెం దాని మీద ఆలోచన అనేది ఉండదన్నమాట. ఇంకా అందుకనే తీసుకురాలేదు, ఎందుకులే అనవసరంగా అని చెప్పేసి ఈ రోజు కొంచెం క్లీన్ చేద్దామని అనుకున్నాను ఇవన్నీ కూడా. ఇంక ఇప్పుడైతే దోశలు వేస్తుంటే చాలా రోజుల తర్వాత వేస్తున్నాను కదా, ఫస్ట్ దోశ అయితే పోయిందనమాట. ఇలా ఎప్పుడు కాదు, ఎందుకంటే లాస్ట్ టైము వేసినప్పుడు పిల్లలు వేశారనమాట దోశలు. వేసినప్పుడు వాళ్ళు ఒకటే ఇట్లా ఏమంటారు అట్ల కడబట్టి రాస్తా వేశారనమాట పెనం పైన. ఇంకా దాంతోనే ఈసారి ఎందుకు ఫస్ట్ సెకండ్ దోశ రెండు కూడా సరిగా రాలేదు. ఇంకా థర్డ్ దోశ నుండి అయితే బాగానే వచ్చినాయి. ఇంక ఇక్కడ చిందరవందరగా ఉందని చెప్పేసి అక్కడైతే పెట్టేస్తున్నాను రైస్ది. ఇంకా ఈ బౌల్లో ఉందేమో నైట్ అన్నం అనమాట, అది పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత చట్నీ, ఎందుకంటే కిచెన్లో కొంచెమే ప్లేస్ అనిపిస్తుంది, ఒక్కరు తిరగడానికే ఉంటది. ఆ కౌంటర్ టాప్ కూడా అంత పెద్దగా అయితే ఏమి ఉండదు. ఇంకా దానివల్ల అయితే అన్ని వస్తువులు పెట్టామనుకోండి అసలు కదలడానికే ఉండదు, ఏదైనా వస్తువు పెడదామన్నా కూడా సరిపోదు. అందుకనే ఇంకా తీసేస్తూ సర్దుతూ ఉంటానన్నమాట. ఇంకా ఇదిగోండి ఫస్ట్ దోశ సరిగా రావట్లేదు, సెకండ్ది కూడా సరిగా రావట్లేదు, మొత్తము ఇట్లా విరిగిపోయినట్టుగా అయిపోయింది తీస్తూ ఉంటే. బాగానే కాలింది కానీ ఇంకా అలా రావట్లేదు అనమాట, అంటుకున్నట్టుగా అయిపోయింది. ఇంక ఇది కూడా వేస్ట్ అయిపోతుంది ఫస్ట్ది. అండ్ అలా ఒక 2 దోశలు అయితే వేస్ట్ అయిపోయినాయి. మూడవ దోశ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా అలా ఎప్పుడు కాదు కానీ ఈసారి ఏమో తెలియదు అలా అయిపోయింది అనమాట. ఇంకా ఇది కూడా కొత్త పెనమే అనమాట. కొత్తదంటే 1.5 year 2 years అయింది.
1 year 2 years అయినా కొత్తది అంటున్నారా అని చెప్పేసి అనుకుంటున్నారా? ఎందుకు అట్లా అనిపించింది, కొత్తదే కానీ ఆలోచిస్తే అది 2 years back అనమాట. ఇంకా మేము ఈ హౌస్ దగ్గరికి అంటే ఈ హౌస్కి షిఫ్ట్ అయ్యి మాత్రం 1 year అయిపోయిందండి. మేము లాస్ట్ ఇయర్ క్రిస్మస్ ఇక్కడనే జరుపుకున్నాము. మీరు మన లాస్ట్ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. అంటే మన షాప్ స్టార్ట్ చేసింది అక్టోబర్ 11కి, సారీ అక్టోబర్ 11కి అనుకుంటా. 11కి అడ్వాన్స్ ఇచ్చాము. 18thకో ఏమో మేము చేరామన్నమాట షాప్లోకి. అలా మొత్తం 22 నుండి అయితే మనం స్టాక్ అది తీసుకొచ్చి మిషన్స్ అది తెచ్చేసి ఓపెన్ అనేది చేసామన్నమాట 21st వరకు అక్టోబర్. ఇంకా ఇక్కడ ఈ ఇంట్లోకి అడుగు పెట్టింది మాత్రం అక్టోబర్ షాప్ ఓపెన్ చేస్తే 1 month పాత రూమ్ దగ్గర నుండే వచ్చాను. నవంబర్ ఎప్పుడంటే నవంబర్ ఫస్ట్ వరకు కూడా కాదు, థర్డ్కి వరకు, నవంబర్ 3కి చిన్నోడి బర్త్డే కూడా అక్కడే జరిగింది. నవంబర్ 8th marriage day మాది ఇక్కడే జరిగింది అనుకుంటా. అంటే నవంబర్ 10th వరకు అయితే మేము ఇక్కడికి షిఫ్ట్ అయిపోయామన్నమాట. అంటే ఇప్పుడు ఇది డిసెంబర్ కదా, అంటే 1 year అయిపోయింది మేము ఈ రూమ్ దగ్గరికి వచ్చేసి. అంటే చూస్తుండగానే 1 year అయిపోయింది. నేనైతే అసలు ఆశ్చర్యపోతున్నాను, రోజులు ఇలా గడిచిపోతున్నాయి అని చెప్పేసి. అంటే ఫాస్ట్ ఫాస్ట్గా గడిచిపోతున్నాయి, కానీ మనం మాత్రం అక్కడే ఉండిపోతున్నాం, ఏంటో అనిపిస్తుంది. ఇయర్స్ అయితే గడిచిపోతున్నాయి కానీ మన దగ్గర అయితే డెవలప్మెంట్ అయితే ఏమీ కనిపించట్లేదు. చూడాలి ఇంకా ఎన్ని రోజులు పట్టిద్ది అనేది. ఇంకా అలా లాస్ట్ ఇయర్ క్రిస్మస్ కూడా ఇక్కడ నుండే వెళ్ళామన్నమాట, అది బాగా గుర్తుంది. ఇంక ఇప్పుడు మళ్ళీ క్రిస్మస్ వస్తుంది కదా, మళ్ళీ క్రిస్మస్కి మరి ఎక్కడ ఉంటామో ఎక్కడ నుండి వెళ్తామో అనేది ఇంకా క్లారిటీ లేదు. ఎందుకంటే అప్పుడే మ్యారేజ్ ఉంది కదా అక్క వాళ్ళ పాపది, అలా అనమాట. ఆల్మోస్ట్ క్రిస్మస్ టైంకి మేము ఇక్కడికి వస్తామేమో, కానీ చెప్తున్నాను. ఒకవేళ ఈసారి అయితే నేను అనుకున్నాను క్రిస్మస్కి వేరే దగ్గరికి వెళ్దాము అని చెప్పేసి. అయితే మెదక్ చర్చికి వెళ్దామని నాకు మస్తు ఆశగా ఉండే. ఎందుకంటే చాలాసార్లు అనుకున్నాను అనమాట మెదక్ చర్చికి వెళ్దాము వెళ్దాము అని, ఎప్పటికీ కుదరలేదు. ఈ ఇయర్ అన్నా వెళ్దాము అని అనుకుంటూ మా వారిని అడుగుతూనే ఉన్నాను. ఈసారైనా వెళ్దాం అనుకున్నాము, కానీ ఈసారి మరి కుదిరిద్దా కుదరదో తెలియదు. వెళ్తే మాత్రం తప్పకుండా వీడియో అనేది షూట్ చేస్తాను నేను. నాకు చాలా రోజుల నుండి అనుకుంటున్నాను అనమాట ఇది. ఇంక ఇప్పుడు దోశలు అయితే చెప్పాను కదా, చాలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తున్నాయి అనమాట. ఇంకా మా వారికి పిల్లలకైతే వేసిస్తున్నాను. తర్వాత నేను ఇక బ్రష్ చేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే దోశలు అయితే వేసుకుంటాను వేడివేడిగా. అంతా బాగానే ఉంది, కానీ చట్నీ అయితే కొంచెం మాడిందండి, బ్లాక్ కలర్లోకి వచ్చేసింది. పాపం ఎలా తింటారో ఏమో తెలియదు, కానీ ఇంకా మా వారికి అయితే బాక్సులు అయితే వేసి ఇచ్చాను. మరి ఎలా తింటారో ఏమో, కానీ ఏమనరు. ఇదిగోండి చేంజ్ కనిపిస్తుంది కదా మీకు. నేనేం చేశానంటే ఇదిగోండి, ఇంకా మా వారైతే వెళ్ళే ముందే బోటీ అయితే తీసుకొచ్చి ఇచ్చారు. చాలా రోజుల తర్వాత మళ్ళీ బోటీ కర్రీ చేయబోతున్నాను. అయితే బోటీ కర్రీ ఫస్ట్లో అసలు నాకు తెలియదు, ప్లస్ కడగడం రాదు, అసలు తినకపోయేదని నేను. మటన్ అంటేనే అస్సలు నచ్చకపోయేది, ఆ స్మెల్ కూడా నాకు పడకపోయేది. తర్వాత తర్వాత ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత అలా అలా కొంచెం అలవాటైంది అనమాట. కానీ ఇప్పటికీ కూడా క్లీన్ చేశాను అంటే నాకు అస్సలు తినాలనిపించదు. కానీ ఏదో విధంగా 9కి స్టార్ట్ చేశానండి క్లీనింగ్. ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుంది. మొత్తానికి 3-2 అవర్స్ అయితే క్లీనింగే టైం పట్టింది. క్లీనింగ్ అంటే ఉడకబెట్టడము, క్లీనింగ్ తర్వాత కట్ చేయడము అంతా 3 అవర్స్ పట్టింది. ఆల్రెడీ ఒకసారి ఉడకబెట్టాను కదా, మళ్ళీ ఒకసారి అయితే వేడి నీళ్ళలో ఉడకబెడుతున్నాను. అంత క్లీన్ చేసిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ పోసి పసుపు ఉప్పు వేసి మళ్ళీ ఒక 5-10 మినిట్స్ అయితే మంచిగా ఉడికించిన తర్వాత అప్పుడు ఇంకా కర్రీ అయితే చేస్తాను. ఈ రోజు అయితే ఇంకా స్పెషల్ ఇదే అనమాట. ఈ మధ్యలో మేము చికెన్ అయితే తెచ్చుకోవాలనుకోవట్లేదు, ఎందుకంటే ఇంకా మొన్న మా నాన్నగారు వచ్చినప్పుడు మాత్రమే చికెన్ తీసుకొచ్చాము. అంతకు ముందు నుండి కూడా మేము అసలు తేవట్లేదు, తినట్లేదు కూడా. దాదాపు 1 మంత్ అవుతుందేమో అనుకుంటున్నాను నేనైతే. నాకైతే చాలా ఇష్టం చికెను, కానీ మిస్ అవుతున్నాను. చికెన్ తింటే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి అనమాట. బాడీ పెయిన్స్ లేదా హీట్ అవ్వడం అట్లా ఉంటుంది. అందుకని ఇదిగోండి ఉడకబెట్టేసిన తర్వాత మళ్ళీ నీళ్ళని వంపేసి ఇదిగోండి పచ్చిమిర్చి, టమాటాలు అండ్ ఉల్లిపాయలు, ఇంకా పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసి ఇంకా దీంట్లోనే వేసేస్తున్నాను. ఈ రోజు అయితే కొంచెం డిఫరెంట్గా అయితే చేస్తున్నానండి. నేను ఒక వీడియోలో చూశాను, ఇలా బాగుంటుందంట. అయితే మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే మీకు ఒకటి తెలుస్తుంది, దీంట్లో అసలు మెయిన్ ఐటమే ఒకటి నేను వేయలేదు. ఇప్పుడైతే చూడండి కారం వేస్తున్నాను. కారం అయితే అయిపోయింది, మా వారిని తెమ్మంటే తేయలేదు. ఇంకా ఉన్న కారం మొత్తం దీంట్లో వేసేసాను. పచ్చిమిర్చిని చూసుకొని కారం అయితే వేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి కలర్కి. అయితే మీరు అబ్జర్వ్ చేస్తే మీకు ఒకటి అర్థమై ఉండాలి. చెప్పాను కదా అసలైన మెయిన్ ఇంగ్రీడియంట్ ఒకటి వేయలేదు, అది ఏంటిదో చూసి చెప్పండి. ఇంకా ఇప్పుడైతే దీంట్లో పసుపు వేసే ముందు అయితే ఇదిగోండి ధనియాల పౌడర్ వేస్తున్నాను, ఒక స్పూన్నర అలా. తర్వాత గరం మసాలా, ఆల్రెడీ ధనియాలు, చెక్క, లవంగాలు, ఇలాచి ఇవన్నీ కూడా కలిపి పొడి చేసుకొని పెట్టుకున్నాను కదా, అది ఒక స్పూన్ అయితే వేస్తున్నాను దీంట్లో. ఒక మరీ పెద్ద స్పూన్ ఏం కాదు, చిన్నది. ఆ చిన్న స్పూన్తోనైతే వేసేస్తున్నాను, సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఈ స్పూన్తోని ఒక స్పూన్ గరం మసాలా వేస్తున్నాను.
తర్వాత చెప్పాను కదా కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. మీకు ఇంకా గుర్తుకు రాలేదా? అసలు నేను ఇంకా అసలు మెయిన్ ఐటమ్ అయితే వేయలేదు. ఏంటో తెలుసా? చూపిస్తాను. అంటే చూపించడానికి నేను కూడా అప్పుడు మర్చిపోయాను నిజం చెప్పాలంటే. ఇప్పుడైతే పసుపు వేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఆయిల్ అన్ని కలిపి దీంట్లోనే వేస్తున్నాను. తాలింపు అనేది ఏం పెట్టట్లేదండి, చూడండి మీరు. తాలింపు పెట్టకుండా ఇలా చేస్తే బాగుంటుంది అంట టేస్ట్. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, మరి వేస్ట్ అవుతుందా ఏమైందో తెలియదు. ఇదిగోండి వాటర్ అయితే పోస్తున్నాను. అయితే నేను తర్వాత ఆలోచిస్తే నేను ఏం మర్చిపోయాను అంటే అల్లం వేయడమే మర్చిపోయాను అనమాట, మెయిన్ ఇంగ్రీడియంట్స్. నా పరిస్థితి అలా ఉంది. ఇంకా కుక్కర్లో పెట్టేసి తర్వాత క్లీనింగ్ అయితే మొదలు పెట్టేసాను అనమాట. ఆల్రెడీ బెడ్రూమ్లో క్లీన్ చేశాను కొంచెము. ఇంకా తర్వాత కిచెన్లో కూడా అవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా పైన లైట్ లైట్గా క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను తడి క్లాత్తోని. ఇదంతా క్లీన్ చేసేసుకొని ఇంకెక్కడెక్కడ ఆల్మోస్ట్ సర్దుకుంటూనే క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. మళ్ళీ అవన్నీ తీసి పెట్టడం అలా ఎందుకులే అని చెప్పేసి ఇంకా పెద్దగా వీడియో కూడా ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే ఎప్పటికీ చేసే వరకే కదా అని చెప్పేసి. ఇంకా టీవీ దగ్గర కూడా క్లీన్ చేశాను. టీవీ రిమోట్ అయితే పగిలిపోయిందండి. టీవీ రిమోట్ పగిలిపోయింది. డిష్ టీవీ, స్టార్ టీవీ అంటే మనకి టాటా ప్లేది ఆ రిమోట్ కూడా పగిలిపోయింది. రీఛార్జ్ కూడా అయిపోయింది టీవీలో. దాదాపు 3 డేస్ నుండి టీవీ ఆన్ చేసిందే లేదనమాట. ఇంకా టీవీ రిమోట్స్ తెమ్మంటే మా వారేమో తెస్తా తెస్తా అంటున్నారు, ఇంతవరకు తేలేదు. రేపైనా తెమ్మనాలి. బోర్ కొట్టేస్తుంది నాకు సండే. కనీసం టీవీ ఆన్లో ఉంటే నాకు ఏదో ఫీలింగ్ అనమాట, టీవీ ఆన్లో ఉండాలన్నమాట. నేను చూసినా చూడకపోయినా నేను ఇంట్లో ఉన్నాను అంటే టీవీ ఆన్ చేసి ఉండాలన్నమాట. ఫస్ట్ ఉంటే నాకు అది అలవాటు. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా ఆల్రెడీ 2 టైమ్స్ వేయాలి కదా, ఒకసారి వేసాను, ఇంకొకసారి ఏమో ఆన్ చేయలేదు ఇంకా, కానీ లోపల వేసి పెట్టాను. ఎందుకంటే మేము ముగ్గురం స్నానం చేసిన తర్వాత ఆ బట్టలు కూడా దాంట్లోనే వేయాలని చెప్పేసి. ఇంక ఇప్పుడు వాషింగ్ మిషన్ దగ్గర కూడా అంత ఆల్రెడీ కవర్ ఉంది కానీ కొంచెం లైట్గా క్లీన్ చేస్తున్నాను, ఇంకెక్కడైనా డస్ట్ అలా దుమ్ము పడి ఉంటుంది కదా అని చెప్పేసి. ఆల్మోస్ట్ ఇంకా సండే రోజు అయితే అప్పటికి టైం వచ్చేసి అయితే ఎంత అవుతుందో తెలుసా, మార్నింగ్ నుండి కూడా నాకు పనితోనే సరిపోయింది. 3:30నో ఏమవుతుందండి. ఇంక ఇప్పుడైతే నేను ఫ్రెష్ అప్ అయితే అవ్వాలి. 3:30 వరకు కూడా పని సరిపోయింది. బోటి క్లీన్ చేయడము, వండడము, మళ్ళీ ఇంట్లో క్లీనింగ్, ఇంకా ఇవన్నీ కూడా. ఇప్పుడైతే స్నానం చేసి ఆ బట్టలు కూడా వాషింగ్ మిషన్లో అయితే వేసేసేయాలి, ఇంకా పని అయిపోతుంది. ఇదిగోండి నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. తలస్నానం అయితే చేయలేదండి, చెప్పాను కదా నాకు తలస్నానం చేస్తే అస్సలు పడట్లేదు, అందుకని 15 డేస్కి ఒకసారి చేస్తాను. ఆల్రెడీ మొన్న ఊరు వెళ్ళేటప్పుడు చేశాను కాబట్టి ఇప్పుడు చేయట్లేదు. ఇది కూడా నేను స్నానం అయిపోయే వరకు అయితే కర్రీ కూడా అయిపోవచ్చింది. ఇంకా దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా ఆల్రెడీ వేసాను కదా, తర్వాత కొంచెం గరం మసాలా వేరే బయట కొన్న పౌడర్ ఉంటుంది కదా అది కొంచెం వేసేసి ఇంకా దించేస్తున్నాను. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పటికే వీడియో ఎక్కువైపోయింది కాబట్టి వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా.